తాజాగా ఈటీవీ ఛానల్లోని కామెడీ జంక్షన్ షోలో శ్రీదేవి డ్రామా కంపెనీ ఒకటి. ఈ కార్యక్రమంలో హిందువుల ప్రామాణిక గ్రంథాలలో ఒకటైన మహాభారత ఇతిహాసంలో పాండవులు కౌరవుల పాత్రలను అతి నీచంగా, అతి జుగుత్సాకరంగా కించపరిచే విధంగా ప్రదర్శించారు. ఆ షోలో చేసే పాత్రలు ద్రౌపదిని గర్ల్ ఫ్రెండ్ అనడం, పాండవులను వ్యక్తిత్వహీనులుగా చిత్రీకరించడం, అలాగే పవిత్రమైన మహాభారత ప్రదర్శనలో ఊ అంటావా మామ, ఊ ఊ అంటావా మామ వంటి ఐటెం సాంగ్స్ని జోడించి స్కిట్ చేయడం జరిగింది. మహాభారతాన్ని అవమానిస్తారా? వేరే మత గ్రంథాల గురించి చేయండి, తలకాయల మీద మెడకాయలు లేకుండా చేస్తారు. అంత తేలికైపోయిందా? మీ షోస్ చూసేది హిందువులే, మిమ్మల్ని ఎంకరేజ్ చేసేది హిందువులే, మీరు వచ్చి మళ్ళీ ఆ హిందువుల మీదే దాష్టికం చూపిస్తున్నారా? ఇలాంటి వాళ్ళను జైలుకు పంపించడమే కాదు, ఇలాంటి షోలను బ్యాన్ చేయాలి. ఇలాంటి షోలను అసలు చూడకూడదు, వీటికి అసలు ఫాలోవర్స్ ఉండకూడదు. నిజంగా చెప్తున్నా, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి షోస్ని బైకాట్ చేసేసేయండి. జబర్దస్త్ లాంటి షోని, ఏ షోలైనా ఏ షోలైనా సరే హిందువులను, హిందూ సాంప్రదాయాల్ని అవమానించే విధంగా ఒక చిన్నది, ఒక ఫైవ్ సెకండ్స్ బిట్ వచ్చినా దాన్ని బైకాట్ చేసి పడేసేయండి.